వెంకటగిరి నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ కలవడానికి ముఖ్య కారణం, 1వ తేదీ నుంచి ఇస్తున్న పెన్షన్లు ఈ నెల నుంచి మాట ఇచ్చిన ప్రకారం మాట తప్పని మన ముఖ్యమంత్రి 3000 రూపాయలుగా చేశారు. మీ అందరికీ సంతోషమా కదా? ఏమ్మా నవ్వులేదు, చప్పట్లే అడగలేదు, కానీ అట్లీస్ట్ నవ్వితే చాలు. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కొత్తగా చేరిన వాళ్ళేనా? మొదటిసారి. 5 సంవత్సరాల క్రితం ఏమైందో తెలుసా? ఇదే పెన్షను 1000 రూపాయలు ఉండేది. పాదయాత్రలో మీ కష్టాలు చూసి 6 నెలల ముందరే, మామూలుగా ఒక నెల ముందరే మేనిఫెస్టో రిలీజ్ చేస్తారు. అంటే అదే క్లాస్లో కానీ ఏమైనా చేస్తుంటే ఏం చేస్తుండేవాడు ఆయన టీచర్. ముందర పెన్షన్ 1000 రూపాయలని 2000 చేస్తానని మాట ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎలక్షన్ అయిన తర్వాత మా ప్రభుత్వం రాగానే ఈ 1000 రూపాయలని 2000 చేస్తాను అన్నారు. 6 నెలల ముందర. పార్టీలో ఉండేవాళ్ళం మేము అన్నాం, సార్ ఆ పక్క ఉండేది మాయల ఫకీరు, తెలుగుదేశం పార్టీ ఏం చేస్తుంది, మీరు చెప్పిన హామీని నమస్తే మేడం చేశాను అన్నట్టు ఏమైనా చేయొచ్చు, మరీ ముందరే చెప్పేశారు కదా, మామూలుగా ఒక నెల ముందర చెప్పుంటే బాగుండేది అని చాలామంది చెప్పడం జరిగింది. నిజంగానే అనుకున్నట్టే 2 నెలల ముందర చంద్రబాబు గారు ఆ 1000 రూపాయలు 2000 చేశారు.
ఆ రోజే జగన్మోహన్ రెడ్డి చెప్పాడు. ఇక్కడే తిరుపతిలో బూత్ లెవెల్ మీటింగ్ ఉండింది. ఆ రోజు నేను అబ్జర్వర్గా ఉన్నాను. మొదటిసారి ఆ మీటింగ్లో చెప్పారు, ఈ 2000ని పెంచుకుంటూ 3000 తీసుకొని పోయి 3000 ఇస్తాను మీకు అని. అధికారం ఇచ్చారు, 151 సీట్లు ఇచ్చారు. మీకు వస్తున్న పెన్షన్ని 2000 నుంచి 2250, తర్వాత 2500, తర్వాత 2750, ఈ సంవత్సరానికి 3000. ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు. ఆ రోజు చెప్పింది కూడా పెంచుకుంటూ పోతాను అని. 1000 రూపాయలు చాలదు, 2000 ఇవ్వాలి అని తెలుగుదేశం ప్రభుత్వం అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మనసొప్పల. కానీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు కాబట్టి ఒక నెల ముందర ఇరకాటంలో పెడదాం ఇన్ని అని దాన్ని ఇప్పుడు 3000 చేశాడు. పెద్దలకి అవసరాలుంటాయి, ఖర్చులుంటాయి. రాష్ట్రానికి నష్టం కాదు, నేను నా ప్రజలకు మేలు చేస్తున్నాను. గత ప్రభుత్వం దిగే లోపల 400 కోట్లు ఈ పెన్షన్ భారం. అదే ఈరోజు 1900 కోట్లు సంతోషంగా ఇస్తున్నాడు, భారం అనిపించడంలా. నా ప్రజలకు అవసరం, వారికి అందజేయాలి. 38 లక్షల మంది 2019లో ఉంటే ఈరోజు 66 లక్షల మంది ఉన్నారు. ఎక్కడా కోత పెట్టడంలా. కరోనా టైంలో కూడా ఎవ్వరికీ ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇచ్చిన మాట మీద నిలబడ్డాడు జగన్మోహన్ రెడ్డి గారు.
నేను గడప గడప తిరుగుతున్నప్పుడు పెద్దలు కొందరు అడిగారు, మాకు పెన్షన్ రావటం లేదు అని. నేను కాగితం చూసినప్పుడు అదేందమ్మా ఉందే ఇక్కడ అంటే, మా ఆయనకు వస్తుంది నాకు రావటం లేదు అని. ఏమ్మా నువ్వు కూడా అన్నావా? లేదు కదా. ఇద్దరికి కూడా ఇవ్వాలి కదా అంటే ఒక వయసు దాటిన తర్వాత 60కి పెన్షన్ వస్తే ఇంకొంచెం ఇంకా వృద్ధులైన తర్వాత ఇవ్వాలి అనే ఆలోచన కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. రాష్ట్రం మొత్తం మీద ఎలా జరుగుతుందనేది కనుక్కుంటూ ఉన్నారు. ఇదొకటే కాదు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన మాట మీద నిలబడే ఏకైక వ్యక్తి. ఇప్పటి వరకు మీరు ఎన్నో ప్రభుత్వాలు చూశారు, ఏదైనా ఇవ్వడానికి మనసు ఒప్పాలా అంటారు, ఇవ్వడానికి మనసు ఉండాలి అంటారు. అది ఉన్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. నిరంతరం మీ గురించి ఆలోచిస్తూ ఉంటాడు. మన మధ్య కూర్చో ఉంటారు బ్లూ డ్రెస్ వేసుకొని సచివాలయ సిబ్బంది. ఇదివరకు మీకు పని ఉంటే మండల ఆఫీసు పోవాల్సి వచ్చేది, ఒక రోజంతా ఉండేవాళ్ళు. దాన్ని తీసుకుని గ్రామ స్థాయికి తీసుకుని వచ్చాడు. అక్కడితో ఆగకుండా వాలంటీర్ వ్యవస్థను పెట్టి మీ ఇంటికి పంపించాడు. ఇది మరొక విషయం. నేను ఇంటింటికి వెళ్ళేటప్పుడు కొంచెం గ్యాప్ కానీ వచ్చి ఎవరన్నా రిజైన్ చేసినా వాలంటీర్ లేరు అంటే గట్టిగా దబాయిస్తున్నారు, ఎక్కడ మా వాలంటీర్, మా వాలంటీర్ లేకపోతే ఎట్లా పని చేస్తామని. ఇంట్లో కుటుంబ సభ్యులుగా మమేకం అయిపోయారు. సచివాలయం, గ్రామ సచివాలయాలు కానీ వాలంటీర్ వ్యవస్థ కానీ ఇతర రాష్ట్రాలు కాపీ చేస్తూ ఉన్నాయి. సత్ఫలితాలు ఇస్తుంది.
దేశంలోనే కరోనా టైంలో వ్యాక్సిన్ ఇవ్వటంలో మన రాష్ట్రం ముందంజలో ఉండింది. Thanks to the good efforts of the volunteers and the village secretariat staff. I congratulate and salute you all as always. ఇంకా ఏం చేయగలను, ఇంకా ఏం చేయగలను అని నిరంతరం మీ గురించే ఆలోచించే జగన్మోహన్ రెడ్డి గారు, నేను ఇన్ని పనులు చేస్తూ ఉన్నాను, మీరు ఇళ్ళకి వెళ్ళి ఎక్కడన్నా తప్పులుంటే సరిదిద్ది వారికి అందుబాటులో ఉండండి, మనం చేసే పనులు తెలియజేయండి అని ధైర్యంగా 5 సంవత్సరాల తర్వాత కాదు ముందరే బొమ్మన్నాడు. తిరుగుతున్నప్పుడు మేము సరి చేసాం. పెన్షన్లు ఇవ్వటమే కాదు, అమ్మఒడి ఇదివరకు ఎప్పుడూ లేదు. పిల్లల చదువుకి అమ్మఒడి అనేది కావాలి అన్నారు. ఇప్పుడు ప్రతిపక్షం వచ్చి ఏమంటుంది, మేము కూడా ఇస్తాము అంటున్నారు. పెద్ద చదువులకి పరిమితంగా ఇచ్చేవాళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఏం చేశారు, మొత్తం నేనే ఇస్తాను అన్నారు. చదువుకే కాదు, వసతి దీవెన కింద హాస్టల్లో ఉండేవాళ్ళు కాదు, ఇంటి నుంచి వెళ్ళినా కూడా వసతి దీవెన కింద ఇస్తాను అన్నాడు. ఇస్తున్నారు. ఆరోగ్యశ్రీ కింద మీకున్న సదుపాయాల్లో హాస్పిటల్లో మెరుగుపరిచి 5 లక్షల నుంచి 25 లక్షల వరకు మీ ఆరోగ్యాన్ని ఆయన కాపాడుతూ వస్తున్నాడు. ఇన్ని పనులు చేస్తున్నా ఆయనకి మళ్ళా తిరిగి ఆ కుర్చీలో కూర్చోబెడతారా లేదా? ఏమా చెప్పండి కదా. కానీ ప్రతిపక్షం వచ్చి ఏం చెప్తుంది, లేదు నేను ఆయనకన్నా 2 ఆకులు ఎక్కువే చదివాను, 2 రూపాయలు ఎక్కువే ఇస్తాను, మరి ఇదివరకు ఎందుకు ఇవ్వలేదు? ఈ విధంగా ఇస్తే ఆంధ్ర రాష్ట్రం అప్పుల పాలవుద్ది అన్నాడు. ఇప్పుడు మళ్ళీ నేను వచ్చి ఇస్తాను అంటున్నాడు. మాయ మాటలు, ప్రలోభాలకి గురి చేస్తూ ఇచ్చిన మాట మళ్ళీ నిలబెట్టుకోలేదు, చెప్పినంత వరకే. ఇదివరకు చూసాం, మాట ఇచ్చారు, మీరు అధికారం ఇచ్చారు, కూర్చోబెట్టిన తర్వాత మాట తప్పారు.
అదే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఇచ్చిన మాట ఎంత పెద్ద ఉపద్రవం వచ్చినా, కరోనా లాంటిది వచ్చినా ఆ మాట మీద నిలబడి ఇచ్చిన మాట దాని ప్రకారం బటన్ నొక్కి డబ్బులు మీ అకౌంట్లో వేయటం కాదు. ప్రతి ఒక్కరు ఏమనుకుంటున్నారు, సంక్షేమ పథకాల ద్వారా ఒట్టి డబ్బులు ఇస్తున్నాడు అనుకుంటున్నారు. ఒక పక్క అభివృద్ధి కూడా జరుగుతూ ఉంది. మన రాష్ట్రంలో ఇదివరకు 11 మెడికల్ కాలేజీలు ఉన్నాయి. పిల్లలు ఇంజనీరింగ్ కాలేజీలు చాలా చాలా ఉన్నాయి, 300 ఉన్నాయి. ఎవరికి కావాలన్నా సీట్ దొరుకుతుంది. మెడిసిన్ చదవాలంటే 11 కాలేజీలు ఉన్నాయి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్తగా 17 పెట్టారు. 17లో ఈ సంవత్సరం 5 మొదలైనవి, మిగతా బిల్డింగ్లు జరుగుతున్నాయి. ఓడరేవులు ఇదివరకు 6 ఉన్నాయి, ఇప్పుడు కొత్తగా 4 వస్తున్నాయి. ఫిషింగ్ హార్బర్లు ఇదివరకు 5 ఉంటే కొత్తగా 10 వచ్చినాయి. ఇవన్నీ ఉపాధి అవకాశాలు మెరుగుపరచడానికి, మన పిల్లల భవిష్యత్తుకి, భవిష్యత్తు అంటే చిన్నపిల్లలకి నేను ఇచ్చే ఆస్తి చదువు అని చెప్పి నాడు నేడు కింద స్కూళ్ళు రూపురేఖలే మార్చేశారు. ఇవన్నీ అభివృద్ధిలో చెప్పాల్సిన అవసరం మాకుంది, కానీ కంటితో మీరు చూస్తున్నారు. అలాంటి ముఖ్యమంత్రిని మళ్ళీ మనం ఎన్నుకొని అదే స్థానంలో కూర్చొని పెడితేనే మనకు మేలు జరుగుతుంది. ఇది మీకు తెలియజేసి ఈరోజు ఈ 3000 ఇస్తున్నాను అని సంతోషంగా ఆయన మాటగా మీకు తెలియజేసి ఈ కార్యక్రమం అందుకనే అందరినీ కూర్చొని పెట్టి ఒక మాట చెప్పి ఆయన మాటగా ఇచ్చి సంతోషంగా, కొందరు ఇచ్చేటప్పుడు కూడా నసుకుతూ ఉంటారు, కష్టపడుతూ ఉంటారు, అబ్బా ఎందుకు ఇవ్వాలా ఏంటి అన్నట్టు. సంతోషంగా ఇస్తుంది నా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అని. అలాంటి వ్యక్తే మనకు మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని మేమందరం కోరుకుంటున్నాం. మీ మనసులో కూడా అదే ఉందని భావిస్తూ సెలవు తీసుకుంటూ కార్యక్రమాన్ని ముగిస్తాం.
సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు 2024 జనవరి 1 నుంచి ఇచ్చిన మాట ప్రకారం ఇక మీ చేతికి అందించే పెన్షన్ 3000 రూపాయలు అవుతుంది. నా సుదీర్ఘ ప్రజా సంకల్ప పాదయాత్రలో నోరు తెరిచి అడగలేని ఎంతోమంది అవ్వాతాతలను
ఎవరైతే ఉంటారో వాళ్ళు వాళ్ళు ఇటురా, ఇటుపో ఇటుపో ఇదాన్ని. ఇదిగో ఇది కూడా తీసుకో కవరు. సీఎం గారు, జగన్మోహన్ రెడ్డి గారి లెటరు.
అఖిల మోగ మోగ
ఆహా, జాగ్రత్త. ఏ ఊరా?
పాల్తూరుపాడు పంచాయతీ.
సంతోషం,
సంతోషమేనా?
అది తీసుకోబో,
తీసుకో, ఇది కూడా తీసుకొని
జాగ్రత్త.
మల్లి భాగ్యమ్మ,
స్టిక్కరా?
లోపల ఉండే పేపర్.
జడ్డా రమణయ్య,
ఇదమ్మా, బాగున్నారా? గుర్తుపెట్టుకోవాలా జగన్మోహన్ రెడ్డిని. ఏ ఈయన కాదు, ఈయన.
ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఇదిగో ఇవి కూడా పట్టుకొని ఇట్లా ఇట్లా
సంతోషం, ఉంటా, జాగ్రత్త. అది కూడా పట్టుకో, డబ్బులు జాగ్రత్త.
నేను రెండు మాటలు
ఏమి
కోసమేనా
పింఛన్ కోసం అర్జీ నేను
వచ్చిల్లా?
వచ్చేసింది కదా.
చాలా సార్ మా రావుపడపడా చాలా రావుపడపోయా.
సంతోషం.
ఇది ఇగో ఇవి కూడా పట్టుకో,
ఇదిగో ఇది సీఎం గారు అది కూడా తీసుకొని పో.
సరే.
దా దగ్గరికి రా, తీసుకో, పట్టుకో. కనబడలేదా?
డబ్బులు ఉన్నాయి, జగన్మోహన్ రెడ్డి ఇచ్చారు, సరేనా?
డబ్బులు ఇదో ఈ పేపర్ కూడా తీసుకో, కవర్ ఉంది.
రేపు బస్సు యాత్ర మిస్ అవుతున్నాను, మీతో ఉండాలా తిరగాల?
రేపు
నమస్తే. ఇదిగో మిగతా వాళ్ళు ఏమన్నా పెట్టాలన్నా కూడా పెట్టేది ఊరికే ఎవరైతే ఏమన్నా పెట్టేస్తారు.
ఊరి పేరు చెప్పండి.
వేరే ఏదైనా కూడా ఊరికే ఉండమనేది ఫోటోల్లో ఉండేదే 10 మంది, మిగతా వాళ్ళని కూడా రమ్మని చెప్పేది. రా భాస్కరా, వేణు,
పాకనాటి పెంచలయ్య, పలుగోడు.
దగ్గరికి రండి.
వేణురా రండి.
మీ పలుగోడే, మీ పలుగోడే.
ఇదమ్మా పేపర్
ఈ కాగితం కూడా పెట్టుకో, జాగ్రత్త.
నా పలుగోడు రా, మళ్ళీ రా.
రామా
పాతనాటి గోపాలు, పలుగోడు.
ఇక్కడ
అటు తిరగ.
నిలబడు.
ఏ మీ ఫ్రెండ్ ఏడే?
ఏమన్నా మీరే తరిమేస్తారు సార్. మీ పంచాయతీనప్ప.
జల్లి లక్ష్మణ్,
రండి మళ్ళీ ముందు రండి, అందరూ ఒక ఫోటోలో దిగుతారు. ఇదిగో.
వేముల శ్రీనివాస్,
నమస్తే బాబు. నమస్తే. పెద్దామని. నమస్తే అమ్మా.
మా ఊరే, మా ఊరే. డబ్బులు తీసుకో. లక్ష్మమ్మ ఎట్రా?
జల్లిపాటి లక్ష్మమ్మ,
మా
నువ్వు నాకు
ఇదో, లక్ష్మమ్మ పట్టుకో, ఇట్ట చూడు. రామ్మమ్మ
ఇదిగో లక్ష్మమ్మ.
అన్నకమ్మ
ఏమా గుర్తుపెట్టుకుంటారా లేదా?
అడుగుతున్నాడు చూడు, గుర్తు పెట్టుకుంటావా లేదా అని అడుగుతున్నాడు అన్న. ఆ? ఓకే, బాగా వినొచ్చిందా?
సంతోషం. ఉంటా. అయిందా?
మా.
దగ్గర నుంచి కానుక, వైయస్సార్ కానుక దగ్గర నుంచి, ఆసరా దగ్గర నుంచి, చేయూత దగ్గర నుంచి, చేయూత ప్రోగ్రాము, చేదోడు, రకరకాల ప్రోగ్రాంలు, ఏ ప్రోగ్రాం కూడా ఒక్కరిని కూడా వదలకుండా ప్రతి ఒక్కరికి ఈ స్కీమ్ అందించమని కోరుతారు. అంతటి చక్కటి మనసున్న మన రామన్న గారికి గట్టిగా ధన్యవాదాలు. గట్టిగా బాలాయపల్లి మండలం యువ నాయకులు గౌరవనీయులు మా కార్తీక రెడ్డి గారిని మరొకసారి బాలాయపల్లి మండలం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ప్రోగ్రాం
అటు చూడు.
చెంచయ్య గారు కూడా రామన్నని ప్రోగ్రాంకి ఆహ్వానిస్తున్నాం.
ఇదేమా రావా, ఏడిపోతుంది? బాగా నలిపి పెట్టేస్తున్నాడు. అమౌంట్ నువ్వు రావా? మీరు ఉండాల్సిందే. ఏ ఊరైనా
మల్లెపాటి ప్రసన్న గారు పంచాయతీ,
ఉండండి, ఉండండి. అందరూ ఉండండి, అంతే కదా, ఉండేది నలుగురు.
భర్త చనిపోయారు, విడో పెన్షన్ ఇస్తున్నారు.
తీసుకోమ్మా.
గట్టిగా చప్పట్లు.
సంతోషమ్మా, జాగ్రత్త. ఉండి ఉండి రండి, మీరు రండి.
ఓపెన్.
మీరే చూడండి ఎవరెవరు ఉండారు. ఇంకెవరన్నా మిస్ అయినా కూడా ఫోటోలకి. సంతోషమ్మా, జాగ్రత్త. ఆయన కాదు, బాగున్నావా?
బాగున్నా.
ఇది పట్టుకో, ఇదిగో అది పట్టుకో, అది పట్టుకో. ఇదిగో ఈ జగన్మోహన్ రెడ్డి లెటర్ ఇచ్చాడు.
తెలుసు సార్, మొదటి నుంచి ఆయన మొదటి నుంచి ఉన్నారు క్యాప్.
జాగ్రత్త ఉందా? సంతోషం, జాగ్రత్త. ఆగా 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 ఆగమ్మా. సంతోషం బాబు, జాగ్రత్త, డబ్బులు జాగ్రత్త. ఆ కవర్లు ఇచ్చేసి, కవరు ఆయన
పట్టుకోమ్మా.
అది పట్టుకో. మీరు చూసుకోండి అయ్యా బాబు. నమస్తే అమ్మా. ఇట్రా ఇట్రా, ఇదాన్ బాబు ఉండు, కూర్చోండి.
నాది కాదు ఇది, నిర్మలమ్మ నాది. ఇప్పుడే చూశాను.
ఇదిగో నమస్తే అమ్మా.
Thank you sir, thank you very much sir.
అయిపోయిందా? దిగండి రోజు మీ వరకు దిగొచ్చు. సంతోషమ్మా, జాగ్రత్త. న్యూస్ క్యాష్ చాలా ఉన్నాయి. ఏదే ఇదిగో దశ. ఓకే,
చాలా రోజులు చిక్కుపడిపోయినా.
వచ్చింది కదా.
వచ్చింది సార్ నీకు, నీ గురించి
ఏడు శేఖర్ రాలా?
వచ్చినాడు.
ఉండు కూర్చో, భోంచేస్తాం. ఉండు.
నమస్తే బాబు.
ఇది కింద పెట్టుకో.
ఇది జాగ్రత్త, ఇవే కూడా ఉండాలి,
Marella Penchalaiah disabled pension.
జోబులు పెట్టుకోలేకపోతే అది.
కూర్చో మళ్ళీ.
నమస్తే, అటు చూడు. సంతోషం బాబు, జాగ్రత్త.
అన్నకి ఓట్లేసి గెలిపించాలా ఏడో సరే అదే విషయం.
సయ్యద్ అహ్మద్ బాషా పెన్షన్.
ట్రై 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 ట్రై. మా 8వ వార్డు సార్.
నీదే, నువ్వే ఇవ్వు.
అవును సార్.
ఇందాక నుంచి
బాయ్ మీరు పట్టుకోండి సార్.
ఆయనకి
పట్టుకో.
9వ వార్డు అంతటి నాగయ్య వృద్ధాప్య పెన్షన్.
3000 జగనన్న ఇచ్చింది, జీవితంలో మర్చిపోకూడదు నువ్వు.
ఇంక నెల నెలా వస్తుంది. పెడితే ఉందా లేదా? అమ్మా మీరున్నమ్మా పక్క.
10వ వార్డు మాదన Widow pension.
జాగ్రత్త జాగ్రత్త. నువ్వే ఊరికే పట్టుకోవటమే. కింద వెనక్కి పెట్టింది,
కింద పట్టుకో.
ఇది ఇటు పెట్టు. రామ్మా, బాగున్నావా?
11వ వార్డు మునగపాటి చంద్రమోహన్ వృద్ధాప్య పెన్షన్.
నెల నెల ఇంకా 3000.
మన గడప గడపలో లేదు సార్ సాక్షి మేడం బంధువే సార్.
అయ్యా అయ్యా అయ్యా, బాగున్నారా? దా,
ఇదో పట్టుకో మామ.
జాగ్రత్త.
అట్ట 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 ఇట్ట. నిదానం తీసుకో.
ఏమన్నా మళ్ళీ అక్కడ కన్ఫ్యూజన్ వస్తుంది.
12వ వార్డు కొల్లు కాంతమ్మ.
బాగున్నావా?
బాగున్నాను సార్.
సంతోషమా? సంతోషమా?
సంతోషమే సార్.
ఎవరా?
జగన్మోహన్ రెడ్డి.
నమస్తే.
13వ వార్డు శనగ శ్రీనివాస్ ఓఏపీ పెన్షన్.
సరే పద, జాగ్రత్తగా అమ్మా.
సార్ పట్టుకోండి.
14వ వార్డు బడిమాల జయలక్ష్మి విడో వార్డు పెన్షన్.
ఇదిగో పెట్టుకో.